హలో అండి, ఈరోజు వీడియోలో మనం చూద్దాము మునగాకు karapodi నా స్టైల్లో. జస్ట్ నార్మల్ బేసిక్ వేనే చేశాను. సో ఫస్ట్ అయితే ఆకులు వలిచేసుకుని మునగాకు మంచిగా వాష్ చేసేసుకుని అవి నీడలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకుంటే దానిలో ఉన్న అవి పోషకాలన్నీ పోతాయి. సో నీడలో మంచిగా వాష్ చేసుకుని తడంతా పోయేలాగా ఆరబెట్టుకుని అది ఆరేలోపు మనం ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఇంకా ఎండుమిర్చి మనకు క్వాంటిటీకి తగ్గట్టు ఎండుమిర్చి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను దీనిలో అవిసె గింజలు కూడా యాడ్ చేసుకున్నాను, కొంచెం బాగుంటుందని చెప్పి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మునగాకు మొత్తం మంచిగా అంటే కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. ఆ చెమ్మ అనేది అస్సలు ఉండకూడదు. సో మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని తర్వాత కొంచెం చల్లారిన తర్వాత కొంచెం ఉప్పు, కల్లుప్పు వేసుకొని మిక్సీ చేసేసుకోవటమే, అంతేనండి. కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తినంటే ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి taste. Thank you, thank you so much.